سيفي قال يجي وين؟
<laughs>
وين انت؟ انا إيه.
طير. لورا لك.
الو هلا.
అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఒక వీడియో పెట్టాను కదా, అక్కడి నుంచి వస్తూ వస్తూ అక్కడే ఉండిపోయాను 2 రోజులు అదే రూమ్లో, 3 రోజులు. నిన్నైతే రాత్రి వచ్చాను, రాత్రి తీసుకొచ్చారు వేరే అతను. వచ్చిన తర్వాత అదే ఎప్పుడో ఒకసారి వీడియో పెట్టాను ఇక్కడ మా కపిలాల చుట్టాల మకాం అనమాట ఇది. అక్కడికి వచ్చాను. వాళ్ళు నైట్ పూట ఏం వండుకుంటావో మా దగ్గరికి వచ్చాయని రాత్రి అంటే అతను ఫోన్ పంపించాడు అక్కడి నుంచి, ఇక చుట్టాలు అతను. ఆ ఫోన్ తీసుకొచ్చాను అనమాట. ఆ ఫోన్ కోసం వచ్చి నన్ను ఇక్కడ తీసుకొచ్చేసాడు. ఇక్కడైతే ఇంకా వెళ్ళలేదు అక్కడికి, రూమ్ కాడికి. రూమ్ కాడి నుంచి వచ్చాను రాత్రి. వెళ్తాను భోంచేసి. అతను ఇక్కడ ఏదో చిన్న పని ఉన్నదంట. పని అంటే ఇప్పుడు ఇది కూడా మా వాళ్ళకి సంబంధించిందే. వంట పని అంటే వంట పనే కాదు, ఇంక ఏ పని ఉన్నా చెయ్యాలి. అక్కడ వంట పని లేదు కాబట్టి వీళ్ళకి హెల్ప్ చేయడానికి వచ్చాను అనమాట. ఆ మోటార్ అట్టుకుని వచ్చాము. ప్రస్తుతానికైతే ఇక్కడే ఉన్నాను. ఏం చేద్దాం ఇంకా, ఎండ ఎడారి. వీళ్ళ పాపము ఒక ఆయన బంగ్లాదేశ్, ఒక ఆయన పాకిస్తానీ. పర్లేదు బాగానే మాట్లాడతారు నాతోను. నాకు మొన్నే పరిచయం అయింది. నేను వచ్చింది కొత్త కదా, వచ్చిన కొత్తలో నేనైతే చాలా భయపడిపోయాను. నా ఆర్థిక పరిస్థితులు ఇంటికాడ చాలా పరిస్థితులు బాగోక ఏంది ఇక్కడ చేయవలసి వస్తుంది, వాళ్ళు చేయగలిగింది నేను చేయలేనేంటి అనేసి ఇంకా అలాగే ఓపిక పట్టుకుని ఉంటున్నాను అనమాట. కానీ ఏంటంటే ఈ వేడికే తట్టుకోలేకపోతున్నాను, ఈ ఎండకే. బాధ కలిగించినప్పుడల్లా ఇంటికాడ పరిస్థితులు ఆలోచించుకుంటున్నాను, ఈ బాధలు పోతున్నాయి. ప్లీజ్ ఈ వీడియో చూసి ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేసి కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకే మరి పరిస్థితి కూడా అంతే.
इसको क्या कर रहा है? हाँ? करके ऊपर से गिराएगा बोला।
వస్తుంది వస్తుంది, కంగారు పడకండి.
ये भेड़ के लन को बताना ही नहीं चाहिए था। 2 दिन के बाद बता। 200 है वो, 200 है वो। भाई
क्या बोलना है अली?
थोड़ा अंदर आ जा, ये बंद कर।
ఈ గడ్డి పచ్చగున్నా కానీ, అంటే పచ్చగా ఉంది కానీ ఎండిపోయింది అనమాట ఇది ఎండలో.
खाने दे, क्या है? वालेकुम सलाम भाई।
क्या बोलते हैं?
लौड़ा लग गया।
नागा शैतान के भी।
हाँ?
نفر يقول له لوري.
<laughs>
اللي يقول له علي.
علي جوجل.
علي هذا.
علي جوجل انت كلام؟
لوري.
لوري، لوري.
لوري.
हाँ, لوري. لوري ما يشيل هذا.
बात नहीं करो थे।
لوري خلونا.
बस, बस।
بس.
هلا.
يا इसको।
قاسم ويش
محمد का इसको।
ها، ها. أوكي، دقيقة. وراح هناك في تير نجيبوه.
ها؟
تير.
تير.
تير كبير هناك.
تير.
سيفي قال يجيبوه.
وين تير؟
هناك.
تير.
إيه.
تير شو؟
يا قتلنا جاب كنا نرفعه.
تير شو؟
تروح زي هنا.
تير क्या ما؟
तैर बोले तो पक्की है। किधर है?
تير. تير هذا؟
إيه.
ها؟
إيه.
وين حصل انت؟
<laughs> كبير كبير.
Easy full
أنا بعد ترفعنا في الفيس ولا في التيك توك.
انت شوف شوف، انت كلام لورا لك.
هلو هلا.
أهلين أهلين، يا مرحبا.
هدا
هلا.
أيوه.
هدا ها.
ها. ها.
ها.
معي زيت سكر دريشه.
محمد سوداني.
محمد سوداني.
قريبة يا أخوي، قريبة دي. أيوه، ما الجوال خدمة ما بتدق ثري. ها.
Bye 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 bye.
ये पूरा हमारा दोस्त लोग है।
ها خلاص علينا.
ये आज ये लोग के साथ घूमता है पूरा, ये जंगल पूरा घूमता है।
पूरा घुमो, पूरा जंगल सऊदी का जंगल घूम लो।
हाँ, ये कितना है पूरा हिसाब करता है।
Bye bye.
ها يلا عديلة.
انت يا ولد.
خلاص عديلة، انت برصيد حيدي.
شو سوي هذا الطير؟
ارجع. ها يلا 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 يا علي.
واحد نفر انت شيل
في تحت सामान.
تعال، ما في سامان.
موبايل جيب ملك مكانه.
वो दवा वो पानी में डालेगा।
हाँ हाँ,
हाँ, वो दवा ये पानी में डालेगा। ये पीएगा तो बाद में मुश्किल नहीं होएगा।
कौन सा?
वोट पीएगा ना।
पीने नहीं देगा।
हाँ।